Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ప్రియులారా, ఈనాటి మనలను బలపరచు దేవుని వాగ్దానము, మీ మీద మనుష్యులను పశువులను విస్తరింపచేసెదను, అవి విస్తరించి అభివృద్ధి నొందును, పూర్వమున్నట్టు మిమ్మును నివాస స్థలముగా చేసి మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగు చేసెదను. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 11వ వచనము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు. గొప్ప దేవుడు, మహోన్నతుడు నాయన, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు. ఇదిగో నాయన ప్రభా, ఈ ఉదయకాల సమయమున ఇట్టి రీతిగా మిమ్మల్ని స్తుతించడానికి నాయన ప్రభా మీరు ఇచ్చిన సమయమును కొలది మీకు స్తుతులు స్తోత్రాలు. ఇదిగో అద్భుతాలు చేయు దేవుడు, ఆశ్చర్య కార్యములు జరిగించే దేవుడు తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు. ఇదిగో నాయన తండ్రి ప్రభా, మా పట్ల నాయన తండ్రి ప్రభా మునుపటి కంటే అధికమైన మేలు చేస్తానని తండ్రి వాగ్దానం చేసిన దేవుడు తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు. ఇదిగో తండ్రి, మా పట్ల మేలు చేయమని అడుగుచున్నాం తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు. మీరే దీవించండి తండ్రి ప్రభా, మీరే ఆశీర్వదించండి తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు. ఇదిగో తండ్రి ప్రభా, మా ప్రయాణాల్లో నాయన మాకు సహకారిగా ఉండండి తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు. మేం చేస్తున్న పనిపాట్లలో నాయన ప్రభా మీ కృపా కాపుదల మాకు తోడుగుంచి నడిపించి మీ నామానికే మహిమ తెచ్చుకోమని తండ్రి మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొందుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.